Hi friends, hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Telangana రాష్ట్రం రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం కేశంపేట గ్రామంలో జరుగుతున్నటువంటి సీనియర్స్ సీనియర్స్ విభాగం పోటీలండి ఈరోజు. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత YPR BULLS ఏల్చల ప్రసన్నా రెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండల్, రంగారెడ్డి జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. సూర్యాబాయ్, మున్నాబాయ్.
ఆడతాడు ఎవడన్నా?
YPR BULLS ఏల్చల ప్రసన్నా రెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండల్, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి సీనియర్స్ గిత్తలండి. మున్నాబాయ్, సూర్యాబాయ్.
బండి వచ్చింది.